మేడిపల్లి శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయ కమిటీ చైర్మన్ గా పన్నాల శ్రీనివాస్ రెడ్డి ఎన్నికయ్యారు. ఆయన బాధ్యతలను సైతం స్వీకరించారు. మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మేడిపల్లి శ్రీ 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 వీరాంజనేయ స్వామి దేవాలయం నూతన ఆలయ కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా టీపీసీసీ ఉపాధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి, మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఏ బ్లాక్ అధ్యక్షుడు మహేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. శ్రీ వీరాంజనేయ స్వామి నూతన ఆలయ కమిటీ చైర్మన్ గా పన్నాల శ్రీనివాస్ రెడ్డి, నూతన డైరెక్టర్లుగా నారోజు జంగాచారి, లోడె పవన్ కుమార్ గౌడ్, భార్ల నాగరాజు, ఎర్ర ఐలేష్ యాదవ్, కొల్తూరి కుమార్, ముదిగొండ మహేశ్వరి నియామక పత్రాలను అందుకున్నారు. అనంతరం నూతన చైర్మన్ పన్నాల శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ శక్తి వంచన లేకుండా ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని, పార్టీలకు అతీతంగా కార్పొరేషన్ పరిధిలోని నాయకులు, భక్తుల సహాయ సహకారాలతో ఆలయాన్ని అభివృద్ధి చేస్తామన్నారు. అదేవిధంగా నూతన కమిటీని ఎన్నిక చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ కమిటీలో ప్రమాణ స్వీకారం చేసిన నూతన సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు.
మేడిపల్లి గ్రామము వెలిసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమింపబడినందున ధర్మకర్తగా నా విధి నిర్వహణలు సక్రమముగాను విశ్వాసపాత్రునిగాను నా శక్తి వంచన లేకుండా న్యాయబద్ధముగాను నిష్పక్షపాతముగాను దురాలోచన లేకుండా దేవస్థానము అభివృద్ధికై కృషి చేయగలను. మరియు హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టము మరియు దాని నిబంధనలకు లోబడి విధులను సక్రమముగా నిర్వర్తించగలనని శ్రీ వీరాంజనేయ స్వామి వారిపై ప్రమాణం చేసి చెప్పుచున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సార్, రెండోది ధర్మకర్త రహస్య పాలనా ప్రమాణం.
నుంచి వచ్చిన నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా ఈ హనుమాన్ టెంపుల్ దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి కమిటీ లేదు. దీనికి కొన్ని వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కొన్ని వర్గ విభేదాల వల్ల ఈ యొక్క కమిటీ చేయలేకపోయింది. ఈ గ్రామ ఈ యొక్క దేవస్థానానికి మొత్తం అభివృద్ధి లేకుండా మొత్తం మొత్తం అభివృద్ధి లేకుండా మొత్తం డౌన్ అయిపోయి అసలు దీనికి పట్టించుకునే నాదుడు లేకుండా అయిపోయాడు. చిన్న మౌలిక సదుపాయాలు కూడా లేని పరిస్థితి ఉంది ఇప్పుడు ఈ టెంపుల్కు. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క గ్రామ ఈ యొక్క దేవస్థానానికి అందరూ కలిసికట్టుగా పనిచేస్తాం. ఇవాళ మేము డైరెక్టర్లు కాదు, చైర్మన్ కాదు, ఎవరు కాదు, అందరం కలిసికట్టుగా పనిచేసుకుందాం. ఈ గుడిని అభివృద్ధి పదంలో నడిపిస్తాం. ఎందుకంటే ఈ మొత్తం ఎక్కడ చూసినా మీరు ఒక్కసారి చూడండి, మొత్తం ఎక్కడ ఎట్లెట్లు ఉందంటే మొత్తం దాన్ని ఎవరు పట్టించుకోలేదు. కాబట్టి కాబట్టి మనం జర అందరూ కూడా సహకరించుకొని మనం దాదాపుగా కొందరు కొన్ని కాలనీలో కొంచెం మనం అమౌంట్ కూడా కలెక్షన్ చేసుకొని ఎండోన్మెంట్ ద్వారా కొంచెం అమౌంట్ తీసుకొని ఈ గుడిని కూడా పెద్ద స్థాయిగా కడదామన్న ఆలోచనలో ఉన్నాం మేమందరం కూడా. దానికి పెద్దలు కూడా అందరూ అన్న అరుణ గారు, సుధీరన్న గారు మరియు జగన్న గారు అందరూ కూడా సహకరిస్తారు. ఖచ్చితంగా వారందరూ సహకారంతో ఈ గుడిని అభివృద్ధి చేసుకుందామని మేము ఆలోచిస్తున్నాం. కాబట్టి మీరు అందరూ కూడా సహకరించాలి. మేము పిలిచిన వెంటనే వచ్చిన అన్నలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా శుభాకాంక్షలు. మా మాతో పాటు ఇవాళ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన పెద్దలందరికీ, డైరెక్టర్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
మేడిపల్లి గ్రామము, పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్. ఈ గుడి చాలా పురాతనమైనటువంటి గుడి. మరి గుడి కూడా రోడ్డుకు పక్కనే దాదాపుగా ఎకరన్నర ల్యాండ్ దాకా ఉన్నట్టుంది. అంటే ఇంత మంచి ప్లేస్ ఇది. ఈ ప్లేస్లో ఆంజనేయ స్వామి గుడి చాలా ఆహ్లాదకరంగా ఉంది. మరి ఇలాంటి గుడికి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు వచ్చిన వెంటనే నాకు తెలుసుండి మన జిల్లాలో మొట్టమొదటి గుడి అని కూడా ఇది ప్రకటించింది. మన జిల్లాలో మాత్రం, ఇక నాకు వేరే జిల్లాలో కూడా తెలియదు కానీ మన జిల్లాలో మాత్రం ఫస్ట్ టెంపుల్. ఇక్కడ కమిటీ వేసుకోవడానికి చైర్మన్ గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, వైస్ చైర్మన్ మహేశ్వరి గారికి, అంతే కదా, వైస్ చైర్మన్ మహేశ్వరి సభ్యులేనా? ఓకే, సభ్యులు జంగాచారి గారికి, అదేవిధంగా పవన్ కుమార్ గౌడ్ గారికి, నాగరాజు గారికి, ఐలేష్ యాదవ్ గారికి, కుమార్ గారికి, ముదిగొండ మహేశ్వర్ గారికి, పంతులు వినోద్ కుమార్ గారికి, అదేవిధంగా ఈవో గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు అన్న సుదీర్ఘ రాజకీయాల్లో ఉన్నటువంటి అన్న ఎక్స్ఎమ్మెల్యే సుధీరన్న గారు, నాతో పాటు కాంగ్రెస్ పార్టీలో అహర్నిశలు కృషి చేస్తూ పార్టీ గెలుపులో కీలక పాత్ర పోషించినటువంటి వజ్రేష్ యాదవ్ గారు, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు తుంగతుర్తి రవి గారు, మరి బ్లాక్ అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు, అదేవిధంగా ఎక్స్ అధ్యక్షులు మాజీ అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి గారు, ఐలయ్య గారు, మరి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి
శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం నూతన కమిటీ ఏర్పడడం జరిగింది. వారందరూ కూడా పీర్జాదిగూడ కార్పొరేషన్ నుండి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈ ఏదైతే మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగిందో మన రాష్ట్ర నాయకులు వాళ్ళ మద్దతుతోటి వజ్రేష్ యాదవ్ గారు, అలాగే డిసిసి అధ్యక్షులు అరణ్య గారు, మాజీ శాసనసభ్యులు మల్లిపెద్ది సుధీర్ రెడ్డి అన్న గారు, అలాగే పెద్దలు మన మంత్రివర్యులు కొండ సురేఖ గారు, వాళ్ళందరి దీవెనలతోటి మనకి ఇంత మంచి అవకాశం ఇచ్చారు. నేను కమిటీ సభ్యులు నూతనంగా ఏర్పడిన కమిటీలో చైర్మన్ గారైన పన్నాల శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే జంగాచారి గారికి, పవన్ గౌడ్ గారికి, ఐలేష్ యాదవ్ గారికి, నాగరాజు గారికి, మహేశ్వరి గారికి ఒకటే మేము మా తరఫున మీకు విలువించేది, గత పాలన గత బీఆర్ఎస్ పాలనతోటి ఈ గుళ్ళు కానీ బళ్ళు కానీ ఎక్కడ అభివృద్ధి చెందలేదు. అన్నీ కూడా డస్ట్ పట్టి ఉన్నాయి. వాటిని మొత్తం కూడా మీ చేతుల మీద తీసుకొని ఈ గుడి ఏదైతే డెవలప్మెంట్ ఉన్నదో ప్రతి ఒక్కరూ ప్రతి సమయంలో కూడా ప్రజలకి భక్తులకి అందుబాటులో ఉండి ప్రతి ఒక్క సేవ కూడా అందరికీ అందాలనేసి మీ తరఫున ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలి. ఈ ఆలయ కమిటీ పూజారులకు కూడా మీ మీ వంతు సహాయం ఉండాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అప్పట్లో ఈ గుడి నిర్మాణం కోసము మల్లిపెద్ది సుధీర్ రెడ్డి గారు చాలా సహకరించారు. ఈ ఏదైతే కమర్షియల్ చేద్దామనుకున్నారో ఈ దేవాదాయ శాఖని ఆ రోజు మా నాయకులు ఎవరు కూడా ఒప్పుకోలేదు. ఇప్పుడు కూడా ఆడ క్రీడా ప్రాంగణం అనేసి పెట్టారు. ఆ బోర్డులన్నీ అతి తొందరలో తీసి ఈ ఏదైతే ఈ గుడి గుడి అందరు కూడా నమ్మి మా మీద పెట్టిన బాధ్యతలను కూడా మీరందరు నిర్వహించాలనేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Thank you.
Sound చేయకండి. రెడీ.
మీరు
అన్న ఓకే.
వస్తున్న ఒక్క నిమిషం ఆగండి. ఈరోజు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లోని మేడిపల్లి గ్రామంలో వీరాంజనేయ స్వామి దేవస్థానంలోని కమిటీ ఏర్పాటు చేసి వారందరినీ కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. అందులో ముఖ్యంగా నన్ను చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా మన డైరెక్టర్లు అందరూ ఆరు మందితో సహా నన్ను చైర్మన్ ఎన్నుకోవడం జరిగింది. ఇది ఒక నా అదృష్టంగా భావిస్తున్నా. ఈ యొక్క ఆంజనేయ స్వామి సేవకు నేను కృప కృప పొందుతున్నా అని నేను అనుకుంటున్నా. ఇది నాకు అదృష్టం. నాకు సపోర్ట్ చేసినటువంటి మన మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ గారు తోటకూర వజ్రేష్ యాదవ్ గారు, దాంతోపాటుగా నాకు బాగా కుడి భుజంలాగా ఉండి మన అధ్యక్షులు తుంగతుర్తి రవి గారు మరియు అరన్న గారు మరియు సుధీరన్న గారు అందరి సహకారంతో ఇవాళ నేను ఈ యొక్క చైర్మన్ తీసుకున్నాను. నేను నా శ్రాయశక్తుల ఈ యొక్క గుడి డెవలప్మెంట్కు ఖచ్చితంగా నేను పోరాటం చేసైనా దీన్ని డెవలప్ చేస్తాను నేను తెలియజేసుకుంటున్నా. దాంతోపాటుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క హనుమాన్ టెంపుల్కు సహకరించండి. ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క బంధువులు కానీ, స్నేహితులు కానీ, వారు ఎవరైనా వాళ్ళ ద్వారా కొంచెం డోనర్గా కొంచెం ఆర్థిక సాయం తీసుకొని ఇవందరూ కూడా సపోర్ట్ చేస్తే ఈ గుడి చాలా అభివృద్ధి చెందుతుంది. దానికి ఫుల్ ఫ్లెజ్గా మేము పనిచేస్తాం. మా కమిటీ సభ్యులు అందరం కూడా, నాతో పాటుగా ఎన్నికైన ఈ సభ్యులు, మన డైరెక్టర్లు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.